వేళ్లు తమ వైపు చూపిస్తున్న వేళ పాక్ మళ్లీ దొంగ నాటకాలు స్టార్ట్ చేసింది. మారణ హోమానికి తమని బాధ్యుల్ని చేయొద్దంటూ ఓవరాక్షన్ స్టార్ట్ చేస్తోంది. పహల్గామ్ ఘటన వెనక పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ వ్యాఖ్యలే కారణమా అనే చర్చ జరుగుతోంది. భారత్ మీద ప్రతిసారి అక్కసు వెళ్లగక్కే మునీర్ కొద్ది రోజుల కింద విద్వేష వ్యాఖ్యలు చేశాడు. అసలు అతనేమన్నాడు? తమ పాత్ర లేదని పత్తిత వేషాలు వేస్తున్న పాక్ ఎందుకిప్పుడు ఆ పని చేస్తోంది? Watch this.
Pakistan की कहानी अपने बच्चों को जो है आपने ज़रूर सुनानी है।
భారత్పై విద్వేషం వెళ్లగక్కే పాక్ ఆర్మీ చీఫ్, అతని వ్యాఖ్యలే ఈ దాడికి కారణమా? పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ అసలేమన్నాడు? పెహల్గాం దాడి వెనక ఉన్నది పాకిస్తానే. ప్రస్తుత పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ భారత్పై తీవ్రమైన ద్వేషంతో ఉంటాడనే పేరు ఉంది. ఆయన ప్రకటనలు ఉగ్రదాడికి పురిగొల్పే అవకాశముంది. దీనికి తోడు జమ్మూ కశ్మీర్ అంశాన్ని అంతర్జాతీయం చేయడానికి విదేశీ అతిథుల పర్యటనను ఉగ్రవాదులు వాడుకుంటున్నారనే అనుమానాలు బలంగా ఉన్నాయి. ప్రధాని విదేశీ పర్యటనలో ఉండటం, అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ భారత్లో పర్యటన కొనసాగుతున్న సమయంలో పెహల్గాం దాడి చోటు చేసుకోవడం ఇప్పుడు మరిన్ని అనుమానాలకు కారణంగా కనిపిస్తోంది. పెహల్గాం ఉగ్రదాడి వెనుక పాక్ హస్తం ఉంది అనడంలో ఎలాంటి అనుమానం లేదు. ఈ మధ్య ఆ దేశ ఆర్మీ చీఫ్ మునీర్ చేసిన రెచ్చగొట్టే ప్రసంగమే ఈ దాడికి పురిగొల్పిందనే వాదనలు పాక్ హస్తం ఉందనడానికి ఆధారాలుగా కనిపిస్తున్నాయి. కశ్మీర్ను పాక్ జీవనాడి అంటూ ఆ దేశ ఆర్మీ చీఫ్ కొద్ది రోజుల కిందటే వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ముస్లింలు హిందువుల మధ్య తేడా చూపిస్తున్నారంటూ విద్వేషపూరిత వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు పెహల్గాంలో దాడి జరిగింది. ఇకటు పాక్ వాయుసేనకు చెందిన రవాణా, నిఘా విమానాలను కరాచీ నుంచి లాహోర్, రావల్పిండి బేసులకు తరలించడం మరిన్ని అనుమానాలకు తావిస్తోంది. 2019లో పుల్వామాలో సిఆర్పీఎఫ్ వాహనంపై దాడి జరిగినప్పుడు పాక్ నిఘా సంస్థ అయిన ఐఎస్ఐకి మునీర్ అధిపతిగా ఉన్నాడు. పుల్వామా దాడి ఆయన కనుసన్నల్లోనే జరిగిందనే ప్రచారముంది. ఇప్పుడేకంగా పాక్ ఆర్మీకి ఆయన చీఫ్. భారత్ పేరు చెబితేనే రగిలిపోయే మునీర్ మన దేశాన్ని లక్ష్యంగా చేసుకుని ఉగ్రమూకను ఉసిగొల్పారనే చర్చ జరుగుతోంది. మునీర్ వ్యాఖ్యలతో పాటు అమెరికా ఉపాధ్యక్షుడు వాన్స్ ఇండియా పర్యటనను దృష్టిలో పెట్టుకుని ఉగ్రమూకలు దాడికి పాల్పడినట్లు ఇంటెలిజెన్స్ వర్గాల దగ్గర సమాచారమున్నట్టు తెలుస్తోంది.
పాకిస్తాన్లో కూడా వాళ్ళ ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆ ఆర్మీ చీఫ్ హస్తం మాత్రమే, అతడి ప్లానింగ్ మాత్రమే. బలూచిస్తాన్లో జరిగిన ఉదంతాలు కానీ, గత 2-3 ఏళ్లుగా సింధులో జరుగుతున్న ఉదంతాలు కానీ, ఆఫ్ఘనిస్తాన్ బార్డర్ మీద జరుగుతున్న ఉదంతాలు కానీ, ఇవన్నీ ఆర్మీ చీఫ్ని ఒక బ్యాడ్ లైట్లో చూపిస్తున్నాయి. కాబట్టి తన ప్రజలందరినీ ఇంకో రకంగా, ఇంకో విధంగా, ఇంకో డైరెక్షన్లో పెట్టడానికి, చూపెట్టడానికి అతడు ఆడుతున్న గేమ్ ఇది. సో ఇందులో డౌట్ ఏమాత్రం పెట్టుకోకండి.
పెహల్గాం దాడి ఘటనతో తమకు ఎలాంటి సంబంధం లేదని పాతపాటే చెప్పిన పాక్ ఇప్పుడు ఆ దేశంలో తీసుకుంటున్న చర్యలు ఈ దాడి వెనుక ఉన్నది వాళ్లే అని పరోక్షంగా ప్రూవ్ చేస్తున్నాయి. పెహల్గాం ఘటన తరువాత పాక్ మిలిటరీ అలర్ట్ అయింది. దీంతో సరిహద్దుల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. పాక్ యుద్ధ విమానాలు కరాచీ నుంచి ఉత్తరాన ఉన్న వైమానిక స్థావరాలకు బయలుదేరినట్లు ప్రచారం జరుగుతోంది. విమానాల ట్రాకింగ్ స్క్రీన్ షాట్లు సోషల్ మీడియాలో షేర్ అవుతున్నాయి. పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ విమానాలు కరాచీలోని సౌత్ ఎయిర్ కమాండ్ నుంచి నార్త్ వైపుగా లాహోర్, రావల్పిండి సమీపంలోని స్థావరాల వైపుగా స్టార్ట్ అవుతున్నాయి. నిజానికి ఇండియన్ బార్డర్ సమీపంలో పాక్కు అత్యంత కీలకమైన నూర్ఖాన్ బేస్ ఉంది. రెండు విమానాలు అటువైపు బయలుదేరినట్లు తెలుస్తోంది. ఇందులో ఒక రవాణా విమానంతో పాటు నిఘా కార్యకలాపాలు, వీఐపీలను తరలించేందుకు వాడే మరో విమానం ఉన్నట్లు సమాచారం. పెహల్గాం దాడి ఘటనలో పాల్గొంది పాకిస్తాన్ ఎస్ఎస్జీ కమాండోలని, ఇది హమాస్ తరహా అటాక్ అంటూ జమ్మూ కశ్మీర్ మాజీ డీజీపీ శేష్పాల్ వైద్ అన్నారు. ఈ ఉగ్రదాడి అంతా పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ ఆదేశాలతోనే జరుగుతోందని, ఇలాంటి దాడులను తీవ్రం చేయాలన్నది ఆయన ప్లాన్ అంటూ హెచ్చరించారు. ఇకటు పెహల్గాం ఘటనతో తమకు ఎలాంటి సంబంధం లేదంటున్న పాకిస్తాన్ ఎందుకింతలా కంగారు పడుతోంది, ఇలాంటి చర్యలు తీసుకుంటోంది అంటే ఈ మారణ హోమం వెనుక ఉన్నది పాకిస్తానే కాబట్టి అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. 2019లో పుల్వామా ఘటన తరువాత భారత్ ఘాటుగా రియాక్ట్ అయింది. బాలాకోట్లోని జైషే మొహమ్మద్ గ్రూప్ ట్రైనింగ్ సెంటర్స్ పై వైమానిక దాడులు నిర్వహించింది. ఉగ్రమూకలకు అది తేరుకోలేని దెబ్బగా మారింది. ఇలాంటి అనుభవాలను దృష్టిలో ఉంచుకున్న పాక్ ఇప్పుడు ఈ దాడి తరువాత అప్రమత్తమైనట్లు కనిపిస్తోంది. అయితే దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు.